అందరికీ నమస్కారం. విరజాదేవితో శ్రీకృష్ణుని సెక్స్. ఇది చూడగానే అందరం ఏమనుకుంటారంటే, అసలు శ్రీకృష్ణుడు సెక్స్ చేయటం ఏంటి? కృష్ణుడు చాలా మందిని పెళ్లి చేసుకున్నాడు, అంతవరకు ఓకే, అంతేగాని సెక్స్ చేయటం ఏంటి, వీడెవడో అబద్ధాలు చెప్తున్నాడు అని అనుకుంటారు. అలా అనుకోవటానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా హిందువులు ఎవరో కూడా వారి మత గ్రంథాలను చదవరు, వాటిలో ఏముందో కూడా వాళ్ళకి తెలియదు. బేపనోళ్ళు ఏది చెబితే దాన్ని గుడ్డిగా గొర్రెల్లాగా నమ్మేస్తారు. పోనీ ఆ బేపనోళ్ళు ఏమైనా ఈ కృష్ణుడు చేసిన గుడిచేటు పనుల గురించి చెబుతారా అంటే చెప్పరు. జనాలకి తెలియకుండా దాచేసి హిందువులను మోసం చేస్తున్నారు. ఈ గుడి వెనక పనులన్నీ జనాలకి తెలిస్తే హిందూ మతంలో ఎవ్వడం మిగలని చెప్పేసి భయం. కాబట్టి హిందూ సోదరులకు వారి వారి గ్రంథాల్లో ఏముందో తెలియక ఈ సినిమాలు సీరియళ్లు చూసి అదే నిజమని ఒక భ్రమలో బతికేస్తున్నారు. ఇక కృష్ణుడు చేసిన యదవ పనులు చూస్తే కృష్ణుడు ఎంతమందిని వేసాడో లెక్క పెట్టడం కొంచెం కష్టమే. తన దగ్గరకు వచ్చిన ఆల్మోస్ట్ అందరి అమ్మాయిలతో సెక్స్ చేశాడు. భాగవతం ప్రకారం అయితే గోపికలతో గ్రూప్ సెక్స్ కూడా చేశాడు. మళ్ళీ మామూలుగా కాదు, ఏనుగులు వేసుకున్నట్లే. మగ ఏనుగు ఆడ ఏనుగును ఏ విధంగా వేస్తుందో అదే విధంగా కృష్ణుడు గోపికలను వేశాడు. ఈ గ్రూప్ సెక్స్ గురించి దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఎవరైనా ఆ వీడియో చూడాలనుకుంటే పైన ఒక లింక్ కనిపిస్తుంది చూడండి, ఆ లింక్ని క్లిక్ చేసి చూడొచ్చు. ఇక కృష్ణుడు విరజతో చేసిన వెధవ పని గురించి తెలుసుకోవాలంటే శ్రీ దేవీ భాగవతంలోనికి వెళ్ళాలి. ఇది శ్రీ దేవీ భాగవతం. దీన్ని రాసిన వారు ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు. ఈ గ్రంథం ఎంత ఫేమస్ అంటే ఈ గ్రంథానికి మన భారత ప్రభుత్వం కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం ఇచ్చి గౌరవించింది. కాబట్టి ఇది ఒక ప్రామాణిక గ్రంథం. ఈ దేవీ భాగవతం అనే గ్రంథంలో నవమ స్కందంలో గంగాదేవి విష్ణు పాదోద్భవ అనే అధ్యాయంలో పేజ్ నెంబర్ 703లో ఈ కృష్ణుడు విరజల సెక్స్ గురించి రాయబడి ఉంది. ఇక్కడ సందర్భం ఏంటంటే, శ్రీకృష్ణుడు లవరైన రాధ ఉంది కదా, ఆవిడ శ్రీకృష్ణుడిని తిడతా ఉంటుంది. నువ్వు దాంతో పడుకున్నావు, నువ్వు దీంతో పడుకున్నావు అని కృష్ణుడిని తిట్టే సందర్భం అన్నమాట. చూడండి, శ్రీదేవి భాగవతం నవమ స్కందం గంగాదేవి విష్ణు పాదోద్భవ పేజ్ నెంబర్ 703 చదువుతున్నాను చూడండి. ఒకప్పుడు చందనారణ్యంలో విరజతో కనిపించావు.
చెలికత్తులు చెప్పారని ఊరుకున్నాను. నా అలికిడి విని నువ్వు అప్పుడు అదృశ్యమయ్యావు. పాపం ఆ విరజాదేవి శరీరం విడిచిపెట్టి నదిగా మారిపోయింది. ఇప్పటికీ నీ సత్కీర్తికి చిహ్నమై ప్రవహిస్తూనే ఉంది. నేను ఇంటికి వెళ్ళిపోయాక నువ్వు మళ్ళీ ఆ చందనారణ్యానికి వెళ్ళి విరజా విరజా అంటూ పరితపించావు. నీ వేదన చూడలేక యోగశక్తితో ప్రవాహం నుంచి బయటకు వచ్చి విరజాదేవి సాలాంకృతమూర్తి అయి నీకు దర్శనమిచ్చింది. ఆమెను కౌగులించుకొని సుఖించావు. నీ కలయికతో ఆవిడ గర్భం ధరించింది, సప్త సముద్రాలను ప్రసవించింది. చూసారా, ఇది రాధ కృష్ణుడితో మాట్లాడుతున్న సందర్భం అన్నమాట. దీని అర్థం ఏంటంటే, కృష్ణుడు విరజ అనే అమ్మాయితో ఉండగా అక్కడికి రాధ వెళ్ళిందంట. రాధను గమనించిన కృష్ణుడు అక్కడి నుంచి మాయమైపోయాడంట. సరేనని రాధ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కృష్ణుడు వెళ్ళి విరజ విరజ అని ఆ అమ్మాయిని పిలిచి ఆవిడ్ని వాటేసి ఏసి కడుపు చేశాడంట. చూసారా కృష్ణుడు చేసిన నికృష్ట పని. కృష్ణుడు చేసిన బూతు పనులు మొత్తం రాస్తే అదొక పెద్ద పుస్తకమే అవుతుంది. వాటన్నిటి మీద ఒక్కొక్క వీడియో మన ఛానల్లో వస్తుంది. కాబట్టి మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి యేసుక్రీస్తును బైబిల్ను విమర్శించే యదవనా కొడుకులందరూ కూడా ఇప్పుడు నా సమాధానం చెప్పాలి. ఏంటంటే, ఇవి సనాతన గ్రంథాల లేదా భూతు పురాణాలా? కడుపులు చేసే కృష్ణుడు దేవుడు ఎలా అవుతాడు? ధన్యవాదాలు.